Hi friends, welcome to A V S all in one channel. ఈరోజు ఈ వీడియోలో కరివేపాకు కారం పొడి ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇదైతే హెయిర్ అనేది ఇంప్రూవ్ అవడానికి, అలానే కంటి చూపు కూడా మెరుగుపడడానికి, అలానే హెయిర్ అనేది బ్లాక్గా షైనీగా కనపడడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇదైతే మనము ఒక మంత్లో టూ టైమ్స్ చేసుకున్నాం అనుకోండి, ఫుల్ మంత్ అయితే తినొచ్చు. అలానే హెల్త్కి అయితే చాలా మంచిదండి. డైజెషన్ కూడా చాలా బాగా అవుతుంది. కరివేపాకు తినడం వల్ల షుగర్ లెవెల్స్ అనేది చాలా కంట్రోల్గా ఉంటాయండి. రోజు పిడికెడు కరివేపాకు తిన్నామనుకోండి, మనకు షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్ కూడా వస్తాయండి. ఇక్కడ కావాల్సిన ఐటమ్స్ కూడా చూద్దాము. ముందుగా నేనైతే పోపు దినుసులు అయితే తీసుకున్నానండి. కొంచెం శనగపప్పు, అలానే జీలకర్ర, ఉద్దిపప్పు, కొంచెం మెంతి అయితే తీసుకున్నాను. ఇక్కడ మెంతులు కావాలన్న వాళ్ళు వేసుకోవచ్చు, వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చండి. తెల్లపాయ తీసుకున్నాను, అలానే కరివేపాకు. ఇక్కడ కరివేపాకు అనేది నేను కొంచెం ఎక్కువగానే తీసుకున్నానండి. సో ఇప్పుడు ఇక్కడైతే ప్రాసెస్ ఎలా తయారు చేయాలనేది చూద్దాము. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కావాలన్న వాళ్ళు వేసుకోవచ్చు, వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. సో జస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులోకి శనగపప్పు ఫస్ట్గా వేసుకోవాలి. ఎందుకంటే శనగపప్పు అనేది వేగడానికి టైం పడుతుంది కాబట్టి కొంచెం ముందుగా వేసుకున్నాం అనుకోండి, తొందరగా అనేది ఫ్రై అవుతుంది. సో అందుకనేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ఉద్దిపప్పు కూడా వేసుకోవాలండి. ఇవంతా వేసుకొని జీలకర్ర కూడా వేసుకొని కొంచెం మెంతులు కూడా వేసుకొని బాగా ఫ్రై చేయాలండి. కొంచెం జీలకర్ర అనేది ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇక్కడ బ్రౌన్ కలర్ లేక వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మనకు మంచి అరోమా అనేది వస్తుంది. సువాసన వచ్చినప్పుడు మనమైతే ఆఫ్ చేసుకోవాలండి. సో ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులోకే కొంచెం ఎండుమిరపకాయ కూడా వేసుకోవచ్చండి. జస్ట్ లైట్గా ఫ్రై చేసుకుంటే చాలు, ఉన్న వేడితోనే సరిపోతుందండి. ఎక్కువ గ్యాస్ కూడా ఆన్ చేయాల్సిన అవసరం లేదు. సో అదే వేడిలో నేనైతే ఎండుమిర్చిని కూడా వేడి చేసేసానండి. అంతా అయిన తర్వాత చిన్న మిక్సీ జార్లోకి తీసుకొని మనమైతే ముందుగా వేయించుకున్నవి వేసుకోవాలి. ఇక్కడ వేసుకున్న తర్వాత వీటిని అయితే ముందుగా మిక్సీ జార్లో స్మూత్గా రుబ్బుకోవాలండి. రుబ్బుకునే కంటే ముందు మనమైతే కరివేపాకును కూడా లైట్గా ఫ్రై చేసుకుందాము. ఇక్కడ జస్ట్ కరివేపాకు వేసుకొని జస్ట్ కొంచెం వేయించుకుంటే చాలండి. వేయించుకున్న తర్వాత మన కరివేపాకు అనేది గట్టిగా అవుతుంది. అప్పుడే మనం ఆఫ్ చేసుకోవాలి. ఎక్కువ పొడి పొడి చేయకూడదు, ప్యాన్లోనే లైట్గా వేయించుకున్నాం అనుకోండి కరెక్ట్గా ఉంటుందండి. సో ఇక్కడ వే వేగిన తర్వాత ముందుగా మనమైతే మిక్సీ జార్లో వేసుకున్న పోపు దినుసులన్నీ స్మూత్గా రుబ్బుకోవాలండి. ఇప్పుడు ఇక్కడైతే నేను ఇవంతా రుబ్బుకునే ముందు కొంచెం ధనియాల పిండి అయితే యాడ్ చేస్తున్నాను. సో అందుకనేసి అంతా వేసుకున్న తర్వాత మనమైతే ఇది మిక్సీ జార్లో రుబ్బుకోవాలి. ఇప్పుడే మీకు కావాల్సింటే తెల్లపాయ యాడ్ చేసుకోవచ్చు, వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు అండి. సో ఇప్పుడు మిక్సీ జార్లో నేనైతే రుబ్బుకున్న తర్వాత కరివేపాకు వేసుకున్నాను. నేను ఈ స్టేజ్లో అయితే నేను వెల్లిపాయ అనేది యాడ్ చేసుకుంటానండి, ఎందుకంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. జస్ట్ లైట్ కొంచెము చింతపండు వేసుకొని మనం మిక్సీ జార్లో రుబ్బుకున్నాం అనుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూసారా, లాస్ట్లో అయితే తెల్లపాయ అయితే యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే కరివేపాకుతో కలిపి కూడా యాడ్ చేసుకోవచ్చండి. జస్ట్ ఒక రౌండ్ అలా రుబ్బితే చాలు, పొడి అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీతో చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇక్కడ ఎండుమిర్చి అనేది మీ కారం బట్టి వేసుకోండి, ఎందుకంటే కొన్ని మిరపకాయలు ఎక్కువ కారంగా ఉంటాయి కాబట్టి. సో చూసారు కదా, ఫైనల్గా కరివేపాకు కారం పొడి అయితే రెడీ అయిపోయిందండి. ఇదైతే ఇడ్లీ లేక అలానే వేడివేడి అన్నం లేక కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే పాలిచ్చే తల్లులు కూడా తినచ్చండి, బాలింతలకు కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.